ఈరోజు thotakura చేద్దాము. దాన్ని ఎలాగ చేయాలనో దాని విధానం అనేది చూద్దాం. ఇప్పుడు ఈ thotakura మంచిగా తేటగా శుభ్రంగా కడిగి పెట్టిన. ఈ thotakura ఎక్కడిదో అనుకుంటారు మీరు, ఎక్కడిదో అనుకోకూర్రి, మా తోటలో వెళ్ళింది. నేను చెట్లు వేసిన చెట్లలోదే ఇది. మందు లేకుండా పెంటకు మా ఎర్రమన్ను వేసి పండించిన ఇది thotakura, మందు లేని thotakura. ఎలాగ చేద్దామో చూద్దాము, రుచి ఏందో దాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు కూర కట్ చేస్తున్నా. ఇది వంట బండ కాబట్టి ఈ బండ మీద వేసి దాంతో ఒకసారి మడత పెట్టి ఇట్లా కోస్తున్నా. రెండు రెండు ఒక్కొక్కటి కోసేదానికంటే ఇట్లా మడత పెట్టి ఇప్పుడు గిన్నె పెట్టినా ఒక 3 పావుల నూనె పోద్దాం. ఎందుకంటే పచ్చకూరలకు నూనె బాగుంటేనే, మంచిగా ఉంటేనే, చాలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక చెంచా జీలకర్ర, చెంచా ఆవాలు, ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా మినపపప్పు, ఇవన్నీ వేసి దోరగా వేంపాలి, ఎక్కువ మాడనియద్దు. దోరగా వేంపితే ఇప్పుడు అవి ఉడికే వరకల్లా, కూర ఉడికే వరకల్లా టేస్ట్ అనేది మంచిగా అయి ఉంటాయి. మాడితే టేస్ట్ ఉండయి, మాడు మాడు ఉంటాయి. మంచిగా పండుగ వేంపుకోవాలి. ఇప్పుడు వటికాలేదని ఒక 5-6. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ కొంచెం దొడ్డుదేను, ఒక్కటే ఉల్లిగడ్డ, ఎక్కువేమో అవసరం లేదు. పచ్చకూరల తోటకూరలకు ఉల్లిగడ్డ ఇట్లా పొడుగు కోసుకోవాలి. పొడుగు కోస్తే మంచిగా ఎగుతాయి. గట్టిగా ఇంత పెద్ద గోయకూరి. ఇగో మీకు ఇప్పుడు పొడుగు కోసినాం, సన్నగా కోసినాం. ఇప్పుడు కలబెట్టంగానే అన్నీ నూనెలో ఇప్పుకపోయినాయి. ఇంకో ఒక్కొక్కటి అన్నీ ఇడియిడిగా అయినాయి చూడు. ఎల్లిపాయలు కూడా వేద్దాం ఇళ్ళకి. ఒక సగం పాయ ఎల్లిపాయలు, ఒక రెబ్బ కరివేపాకు.
నూనెలో ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు వేసినాక ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసి ఒక కొద్దిగా వేగిందాకా కలబెడతా ఉండాలి. జర పండు పండుగ వేగంగానే పచ్చకూర వేద్దాం. ఇప్పుడు ఈ మంచిగా దోరగా అయినాయి. ఇప్పుడు thotakura వేద్దాం. ఇంకో thotakura ఇప్పుడు ఒకసారి కలబెడదాం. కొంచెం జర ఆకులాకులు ఊకనే పైకి లేచి వస్తుంది కదా, జర్ర మగ్గినాక కలబెడితే మళ్ళీ ఉడికితే ఎంత కాదు. కిందంగా పోసు గింజలు ఉల్లిగడ్డ ఎక్కువ మాడకుంటుంటుంది. ఇట్లా కలబెట్టుకోవాలి. ఇట్లా పైకి వస్తుంది చూడు. ముద్దేద్దాము. వేసి మధ్య మధ్యలో కలబెట్టుకోవాలి. కలబెడితే మంచిగా పై అవుతాయి. ఇంకా ఇప్పుడు కలబెడదాని. ఇంకా అంత దగ్గర అయ్యింది. ఎట్లా thotakura ఒక తొందరగా ఉడుకుతుంది. ఇట్లా ఉడుకుతూ ఉంటే మనం మంచిగా కలబెడుతుండాలి. కలబెడతా ఉంటే ఆ నీరంతా కిందకి వచ్చి కూర మంచిగా వేగుతుంది. పసుపు ఒక సగం చెంచా. ఉడుకుతూ ఉంటే కలబెట్టాలి. కలబెడితే మంచిగా పై అవుతాయి. ఇప్పుడు కారం వేద్దాం. ఒక చెంచా కారం, రుచికి సరిపోను ఉప్పు. మళ్ళీ ఏమైనా తక్కువ పడితే తర్వాత వేద్దాం. సగం చెంచా ధనియాల పిండి. ఎందుకంటే నేను ఎప్పుడైనా కూరలలో ధనియాల పిండి వేస్తున్నాను కాబట్టి అదే అలవాటుకు మంచిగా ఉంటుంది టేస్ట్కు. మన తోటలో వెళ్ళిన పచ్చకూర కాబట్టి మంచిగా టేస్ట్ బాగుంటుంది. కొన్నదంటే కూడా వేస్తే కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇష్టం, మీ ఇష్టం ఉంటేనేమో వేసుకోరి, లేకుంటేనేమో లేదు. నేనైతే వేస్తున్నా సగం చెంచా. ఒకటేసారి మిక్స్ చేసి చిన్నగా మంట పెట్టి ఇవి ఒక్క జర్రసేపు ఒక 2-3 నిమిషాలు అంతే. ఇగో ఎట్లా ఉడుకుతుంటే ఎట్లా సమ్మర్ పైకి వస్తుంది. ఇంకో ఇప్పుడు మూత పెడుతున్నా, మంచిగా పై అవుతుంది. చిన్నగా మంట చేసి మంట పెట్టినా ఎంత మంచిగా వేగింది చూడు, మంచిగా పై అయ్యింది. ఇక మంచిగా ఉడికింది. అడుగు కూడా అంటనీయకుండా మేము కలబెట్టినాము. ఇక మంచిగా అయింది చూడు, మంచిగా ఉడికింది, వేగింది thotakura. ఇట్లా ఎంపుకున్నాం అనుకో, ఎందుకంటే మనం ఆపరేషన్లు అయినా బాలంతలైనా ఈ పచ్చకూర మంచిగా ఎంపుకొని పచ్చకూర బాలంతలు పెట్టినాం అనుకో, ఎంత బలం, మంచిగా టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. పచ్చకూర మంచిది. మీరు ట్రై చేయండి. నేను ఎట్టు వండానో అట్టు వండుర్రి, వండితే టేస్ట్ అనేది తెలుస్తుంది. స్టవ్ ఆఫ్ చేద్దాను, అయ్యింది.